ఈరోజు చాలా చాలా స్పెషల్ డే. స్పెషల్ అంటే ఏం లేదు, 2023 అంటే సరిగ్గా ఈ రోజుకి 2 సంవత్సరాలు నా చెడ్డీ గ్యాంగ్ తమాషా సినిమా రిలీజ్ అయ్యి. చెడ్డీ గ్యాంగ్ తమాషా సినిమాకి ముందు నా ప్రయాణం చాలా విచిత్రంగా సాగింది. చాలా విచిత్రం అంటే నేనేమో హీరోని అవ్వాలి, నాకు అసలు డైరెక్షను, రైటింగ్ ఇవి ఈ స్కిల్స్ ఏమీ లేవు. బట్ ఎప్పుడైతే ఈ యూట్యూబ్ ఇవి వచ్చాయో దాని తర్వాత మా అన్నయ్య రాజేష్ పులి అని యూట్యూబ్ యాంగిల్లోకి తీసుకెళ్ళి నువ్వు రైటింగ్ చేయొచ్చు, డైరెక్షన్ చేయొచ్చు అని చెప్పి నాలో ఒక ఆలోచనని ప్రేరేపించి నేను నా ఫిలిమ్సే నేను ఒక్కడనే ఈ ఫోన్తో, ఈ ఫోన్ కూడా చాలా స్పెషల్, S7 Edge ఇది మా అక్క నాకు గిఫ్ట్కి ఇచ్చింది ఈ ఫోను. సో ఈ ఫోన్తోనే నేను దాదాపు ఒక 100 వీడియోలు చేయగలిగాను. ఈ ఫోన్తోనే నేను షూట్ చేయడం, ఎడిట్ చేయడం, బ్యాక్గ్రౌండ్స్ చేసుకోవడం, డబ్బింగ్స్ చెప్పుకోవడం, ఇలాగా ఒక ఫోన్తోనే దాదాపుగా నేను ఒక్కడనే ఒక 4-5 క్యారెక్టర్లు, 6 క్యారెక్టర్లు అలా రైట్ చేసుకొని, షూట్ చేసుకొని, ఎడిట్ చేసుకొని, దాన్ని బ్యాక్గ్రౌండ్స్ వేసుకొని అలాగా యూట్యూబ్లో అలాగా రిలీజ్ చేసుకొని <laughs> చూసుకునేవాడిని. అలాగే ఎట్లన్నా సరే ఇంకా యాక్టర్ అవ్వాలి, బిగ్ స్క్రీన్లోకి నేను హీరో అవ్వాలనే ప్రయాణం ఏదైతే ఉందో అది అర్థం కాని పరిస్థితి. ఎక్కడికి వెళ్ళినా కానీ రిజెక్షన్స్, ఒకవేళ క్యారెక్టర్లు ఇచ్చినా కానీ అవి సినిమాలోకి వెళ్ళేసరికి లేకపోవడం, ఒకవేళ సినిమా షూట్కి వెళ్ళినా కానీ ఏదో క్యారెక్టర్ అని చెప్పి ఎక్కడో నిలబెట్టడం, ఇలాంటివి ఎన్నో జరిగాయి. కానీ బట్ ఎవరు నన్ను హీరోని చేసాడు డైరెక్టర్ అసలు ఎవరు ఏంటి దేవుడా అని చెప్పి ఎప్పుడు నేను బాధపడుతూ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉండేవాడిని. కానీ బట్ ఆ డైరెక్టర్ని కూడా నేనే అవ్వడం అనేది నా జీవితంలో చాలా విచిత్రం. భగవంతుడిని డైరెక్టర్ని అవ్వాలి అని చెప్పి చాలా కష్టపడ్డా. సినీ పరిశ్రమలో డబ్బింగ్ ఆర్టిస్ట్గా కొనసాగాను. చాలా కాలం పాటు డబ్బింగ్స్, సీరియల్స్కి, సినిమాస్కి డబ్బింగ్స్ చెప్పాను. డబ్బింగ్స్ చెప్తున్నప్పుడు కూడా ఆ ప్లేస్లో నేను ఉంటే ఇలా ఉండేది, ఆ ప్లేస్లో నేను ఉంటే ఇలా యాక్ట్ చేసేవాడిని, ఇలాంటి ఆలోచనలే సంపూర్ణంగా ఇలా యాక్టింగ్ చేయాలి, ఇవి పిచ్చి పిచ్చి ఆలోచనలు. మొత్తానికి ఒకరోజు వచ్చింది చెడ్డీ గ్యాంగ్ తమాషా. ఆ సినిమాని నేనే రైటింగ్ చేసి డైరెక్షన్ చేశాను. మంచి ప్రొడ్యూసర్ గారు క్రాంతి కిరణ్ రూపంలో వచ్చి నేను ప్రొడ్యూస్ చేస్తానమ్మా ఈ సినిమాకి అని కథ నచ్చి ఆయన ప్రొడ్యూస్ చేశారు. మంచి మంచి ప్రొడ్యూసర్, మంచి మనసున్నటువంటి వ్యక్తి. కొత్త న్యూ టాలెంట్, నాలో న్యూ టాలెంట్ చూసి నా యొక్క కసి, నా టాలెంట్ అది చూసి నన్ను సంపూర్ణంగా, చాలా చాలా సంపూర్ణంగా ఎంకరేజ్ చేశారు. సంపూర్ణ శక్తివంతమైనటువంటి వ్యక్తి క్రాంతి కిరణ్ గారు. అబూజా ఎంటర్టైన్మెంట్స్ నుంచి మా చిత్రం చెడ్డీగ్యాంగ్ తమాషా రిలీజ్ అయింది ఈరోజు. ఇందులో చేసినటువంటి మెయిన్ 5 క్యారెక్టర్స్ సిద్ధాంతి, గోని, రాడ్, లాంతర్ అండ్ జానీ, ఇవి మెయిన్ క్యారెక్టర్స్. ఈ సినిమాకి బిఫోర్గానే నేను చిన్న టీజర్ కింద ఈ గెటప్స్ అవి వేయించి అలాగా తీసుకోవడం, తర్వాత దానికి సంబంధించిన వర్క్ అదంతా కూడా నా వన్ ఆఫ్ the నా గురువు అయినటువంటి సంజయ్ కిషోర్ గారి సహకారంతో వాటిని నేను కొంచెం పోస్ట్ డిజైనింగ్స్ రూపంలోకి తీసుకొచ్చి ఏదో ప్రజెంట్ చేస్తూ ఉన్న క్రమము. మొత్తానికి ఈ 5 క్యారెక్టర్స్ చాలా వింతైనటువంటి క్యారెక్టర్స్. ఇంకా వాటి మీద కృషి చేసి అద్భుతాలు చేయొచ్చు. కానీ అప్పుడు నాకున్నటువంటి మొదటి సినిమాకు నాకున్నటువంటి మైండ్ సెట్తో వాటిని తీర్చిదిద్ది అప్పటికీ సంపూర్ణంగా నా వంతు కృషి సంపూర్ణంగా చేశాను నేను. అయితే ఇది మొదటిగా ఒక 5 ఎపిసోడ్లు సిరీస్గా చేద్దాం అనుకున్నాను. బట్ క్రాంతి కిరణ్ గారి సపోర్ట్తో అది కంప్లీట్ సినిమా రూపం దాల్చింది. 170 పైచిలకు 200 థియేటర్స్ ఏమో రిలీజ్ అయింది. ఒక యాక్టర్గా, ఒక డైరెక్టర్గా నేను ఫిబ్రవరి 10వ తారీఖున సరిగ్గా 2 సంవత్సరాల క్రితం నా సినిమా ఎంతో కష్టంతో నిర్మించుకున్న తర్వాత అంతా అయిపోయిన తర్వాత సినిమా థియేటర్లో ఫోరం హాల్లో కూర్చొని స్క్రీన్లో పొద్దున్నే సినిమా చూస్తున్నా. ఏం జరుగుతుంది ఏంటి పేరు, అప్పటికే నేను చాలాసార్లు నా సినిమాను చూసున్నా కానీ ఆ బిగ్ స్క్రీన్కి నేను అసలు అర్హున్నా, నా సినిమా నన్ను నేను పెద్ద స్క్రీన్కి చూసుకోగలనా లేదా అని అనుకునే రోజు మొత్తానికి ఆ రోజు రానే వచ్చింది. చూశాను, కళ్ళెమ్మటి నీళ్ళు. మొత్తానికి నేను పుట్టిన తర్వాత నాలో రేకెత్తించినటువంటి ఆలోచన, నా కోరిక, నా సంపూర్ణంగా ఒక్క సీన్ చేస్తే చాలు, ఏదైనా సినిమాలో ఒక్క సీన్ ఒక్కసారి తెర మీద కనబడితే చాలు అనుకున్న వ్యక్తిని 2.5 గంటల పాటు నన్ను నేను తెర మీద చూసుకోవడం అన్నది భగవంతుడు చిన్నది అడిగి కష్టపడడం మొదలుపెట్టి డబ్బింగ్స్ చెప్పి, షార్ట్ ఫిలిమ్స్ చేసి, రైటింగ్స్ చేసి, యూట్యూబ్ ఛానల్స్కి పనిచేసి, సీరియల్స్కి వాటికి వీటికి చెయ్యని సినిమా ప్రయాణంలోకి వెళ్ళి నేర్చుకున్నటువంటి పనులు బోల్డు, నేర్చుకున్నటువంటి అంశాలు బోల్డు.
నేర్చుకున్న అంటే వచ్చిన జ్ఞానం, సంపాదించుకున్నటువంటి జ్ఞానం, చాలా జ్ఞానం కూడా వచ్చింది సినిమా ప్రపంచం ద్వారా. సినిమా ప్రపంచం చిన్న విషయం కాదు. అసలు అందులో ఒక చిత్రాన్ని ఎలా ఎలా ఎలాగా ఎలాగా అనే అంశం నుంచి బోల్డు విషయాలు నేర్చుకుంటాం. మొత్తానికి సినిమా నాకు బోల్డు అంశాలని నేర్పించింది. నా చెడ్డీగ్యాంగ్ తమాషా ఏదైతే ఉందో సంపూర్ణమైనటువంటి నాలో సంపూర్ణమైనటువంటి యాక్టర్ని ప్రజెంట్ చేసింది ఆ సినిమా. మొదటి సినిమాయే కానీ చూసిన వాళ్ళందరూ కూడా నువ్వు మొదటి సినిమాలో చాలా సినిమాలు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వ్యక్తిలా యాక్ట్ చేసావు, డైలాగ్స్ బాగున్నాయి, స్క్రీన్ ప్లే బాగుంది, ఇంకొంచెం క్లైమాక్స్ బాగా ఇచ్చి ఉంటే బాగుండేది అని కూడా చాలామంది అన్నారు. బట్ అది నేను సెకండ్ పార్ట్ కింద అలా మిగిల్చడం వల్ల నేను దాన్ని అలా ఎండ్ చేయాల్సి వచ్చింది. సెకండ్ పార్ట్ ఉంటుంది. సెకండ్ పార్ట్కి దాదాపుగా రైటింగ్ వర్క్ జరిగిపోయింది, దానికి సంబంధించిన వర్క్. అది ఎప్పుడు ఏంటి అన్నది నేను చెప్తాను. ఈ చిత్రంలో పనిచేసినటువంటి ప్రతి యాక్టరు మన గోని క్యారెక్టర్ చేసినటువంటి యాక్టర్ కానీ, లేకపోతే సిద్ధార్థ్ క్యారెక్టర్ చేసినటువంటి యాక్టర్ కానీ, రాడ్ క్యారెక్టర్ చేసినటువంటి యాక్టర్ కానీ, లాంతర్ క్యారెక్టర్ చేసినటువంటి యాక్టర్ కానీ, వీళ్ళు వాళ్ళు తక్కువ పీరియడ్లోనే బాగా బాగా చేశారు, బాగా కోఆపరేటివ్గా పనిచేశారు. అలాగే నా కెమెరామెన్గా మొదటగా ప్రశాంత్ అని చెప్పి నా బ్రదర్ ఫ్రెండ్ ప్రశాంత్ అని బాగా వర్క్ చేశాడు తను. తర్వాత మన గోపి అని ఇంకొక కెమెరామెన్ పనిచేశారు. గోపి చాలా బాగా పనిచేశాడు. సో ఇలా ఇద్దరు కెమెరామెన్లు సంపూర్ణంగా కృషితో వాళ్ళు బాగా షూట్ చేసి నేను చెప్పిన విషయాలను అర్థం చేసుకొని నా కోసం బాగా, అంటే మొదటి చిత్రము కసున్నటువంటి వ్యక్తి సపోర్ట్ చేయాలన్నట్టుగా ఎవరి సపోర్టు వాళ్ళు చేశారు. ఇంకా హీరోయిన్ గురించి మాట్లాడాలంటే చాలా బాగా చేసింది హీరోయిన్. సింగిల్ టేక్స్లో చేసేది అమ్మాయి, మంచి యాక్ట్రెస్ తను. అదేవిధంగా ఈ ఇంకొక గొప్ప సపోర్టర్ కార్తిక్, విజయ్ కార్తిక్ అని చెప్పి కోడైరెక్టర్గా చేస్తూ ఇంకో క్యారెక్టర్ చేశారు ఈ సినిమాకి. చాలా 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 గొప్ప సపోర్ట్ ఇచ్చారు ఆయన. నాకు అంటే ఆల్రెడీ ఆయన సీనియర్ కాబట్టి నాకు తెలియని విషయాలు చాలా చెబుతూ నేర్పిస్తూ నన్ను ముందుకు నడిపించిన వ్యక్తి మా కోడైరెక్టర్ విజయ్ కార్తిక్ గారు. అలాగే మ్యూజిక్ గురించి చెప్పుకోవాల్సి వస్తే సంపూర్ణంగా చాలా మంచి మ్యూజిక్ కుదిరింది ఈ సినిమాకి. ఈ సినిమాని మళ్ళీ తర్వాత తర్వాత చూస్తూ ఈ మధ్యకాలం యూట్యూబ్ కూడా వచ్చేసింది ఈ సినిమా. యూట్యూబ్ కూడా వచ్చినప్పుడు నేను ఆ టైంలో నేను సినిమా చేస్తున్నప్పుడు ఆ పాటలు విన్నా బాగుంది అని బాగున్నాయి అని అనిపించినా కానీ ఇప్పుడు మళ్ళీ అప్పుడప్పుడు వింటున్నప్పుడు అవి ఎంత ఎంత బాగున్నాయి అసలు ఆ పాటలు అన్నీ కూడా చాలా బాగున్నాయి పాటలు. మంచి మ్యూజిక్ అంటే.
అసలు అది మన అర్జున్ మ్యూజిక్ డైరెక్టర్ అర్జున్ ఇంత ఇంత బాగా చేయగలడా అని అనిపిస్తుంది. ఎవరిన్నా కానీ ఇప్పుడు ఆ పాటలు చెడ్డీగ్యాంగ్ తమాషా పాటలు విన్నా కానీ, లేకపోతే బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏదైతే ఉందో బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా డిఫరెన్సెస్ అంటే డిఫరెంట్, అంటే ఈ చిత్రానికి ఇలా ఈ డిఫరెంట్గా ఈ దొంగతనాలకి కానీ వీళ్ళ కామెడీకి తగ్గట్టుగా కానీ చాలా డిఫరెంట్గా ఇచ్చాడు తను. అలాగే బీట్ బాక్స్ చేయగలడు నోటితోనే బీట్ బాక్స్ అంటే నోటితోనే సమ్ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేసేవాడు అనమాట. సో అలా కూడా ఉపయోగించి చిత్రానికి బ్యాక్గ్రౌండ్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చాడు. ఎంత డిఫరెంట్గా అంటే చూస్తున్నప్పుడు నా బిడ్డ నా బాబు ఉన్నాడు, వాడు ఈ నాన్న చెడ్డీ గ్యాంగ్ సినిమా అంటే ప్రతిరోజు చూస్తుంటాడు ఆ సినిమాని. నాకు బోర్ వచ్చేసింది. అంటే యూట్యూబ్కి వచ్చిన తర్వాత నుంచి వాడు రోజు చూడ్డం, నాన్న ఇదేంటి నాన్న, ఇదేంటి నాన్న, నాన్న భలే ఉంది నాన్న, నాన్న లాంతర్ భలే ఉన్నాడు నాన్న, నాన్న నాన్న గోని బాగున్నాడు నాన్న, సిద్ధాంతి బాగున్నాడు నాన్న, నాన్న నా ఈ గెటప్ బాగుంది నాన్న అంటే వాడు అట్లా ఎంజాయ్ చేస్తూ నాకు అప్పుడప్పుడు వాడు నేను వచ్చినప్పుడు చూపిస్తూ ఉంటాడు వాడు. నాకు పర్టికులర్గా మైండ్ బ్యాక్గ్రౌండ్ స్కోరు ఆ మ్యూజిక్ వైపు వెళ్తుంటే అరే ఇంకొంచెం టైం ఉంటే ఇంకా బాగా ఇచ్చేవాడు అర్జున్, ఇంకొంచెం టైం ఉంటే ఇంకా బాగా చేసుకునేవాళ్ళం అని ఇంకా అలాంటి ఆలోచనలు. అర్జున్ మ్యూజిక్ డైరెక్టర్ అర్జున్ ఉన్నాడు. అర్జున్ చాలా మంచి స్థాయికి వెళ్ళే మ్యూజిక్ డైరెక్టరు. నా భవిష్యత్తులో కూడా చిత్రాలకు ఆయనతో మళ్ళీ అర్జున్తో మళ్ళీ పనిచేయాలని అనిపిస్తూ ఉంది నాకు. ఈ మ్యూజిక్ ఈ బ్యాక్గ్రౌండ్స్ ఇలా చూసినప్పటి నుంచి మళ్ళీ అలా అనిపిస్తుంది. మొత్తానికి ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, నిద్రలేని రాత్రులు, ఎన్నో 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 ఇబ్బందులు, కుటుంబ పరంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, రకరకాలుగా మొత్తానికి చిత్ర పరిశ్రమలోకి వచ్చి ఖచ్చితంగా హీరోని అవ్వాలి, ఎలాగైనా సరే నేను తెర మీద నేను హీరోగా చూసుకోవాలి అనే ప్రయాణం ఏదైతే ఉందో కుసించుకుపోయింది నా జీవితం, కుసించుకుపోయింది, కుసించుకుపోయింది. కానీ కుసించుకుపోయినా సరే తిరిగి, ఓడిపోయినా సరే తిరిగి నిలబడవచ్చు అని నేర్పిన నా వ్యక్తి, నా ఆరాధ్య దైవం, నా శక్తి, మా అన్న పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో వెనకడుగు వేయకుండా, వెనక్కి తిరిగి చూసుకోకుండా ముందుకు వెళ్ళచ్చు అని ఆయన చేసి నిరూపించారు. ఆయన చేసి నిరూపించారు. ఆయన దగ్గర నుంచి నేను పొందినటువంటి స్ఫూర్తి అంతా ఇంత కాదు. ఆయన వ్యక్తి కాదు, ఒక శక్తి, నాలో ప్రవహిస్తున్నటువంటి శక్తి మా అన్నయ్య పవన్ కళ్యాణ్. ఆ అన్నయ్య గురించి ఆలోచించిన రోజు ఉండదు. ఆ శక్తి సినిమాల్లోకి వచ్చింది ఆయన్ని చూసి. ఎలాగైనా సరే సినిమాలు చేయాలి, ఆయన్ని కలవాలి, ఆయనతో మాట్లాడాలి అని అనుకుని వచ్చి ఎలాగైనా సరే హీరో అవ్వాలి, ఆయన్ని కలుసుకోవాలి, ఆయనతో మాట్లాడాలి అని అనుకున్నాను. మా గురువు గారు సంజయ్ కిషోర్ గారి ద్వారా మాటలు అయ్యాయి, ఆయనతో ఫోటో అయింది, ఆయన ఆలింగనం చేసుకున్నాను. సంపూర్ణంగా మొత్తానికి ఆయన స్ఫూర్తితో చిత్రసీమలోకి అడుగుపెట్టాను. విజయవంతంగా చెడ్డీగ్యాంగ్ తమాషా చిత్రాన్ని తీశాను. సినిమా విజయవంతంగా రిలీజ్ అయింది. సో ఈరోజు నాకు చాలా స్పెషల్ డే, February 10th. నాకు చాలా నాతో పనిచేసిన టెక్నీషియన్స్ కానీ ఆర్టిస్టులు కానీ చాలామంది నాకు కాల్స్ చేస్తున్నారు. మరో చిత్రం ఎప్పుడు, మరో చిత్రం ఎప్పుడు అన్నట్టు కాల్స్ చేస్తున్నారు. మీరందరి మీ ఫోన్స్కి నేను రెస్పాండ్ అవ్వట్లేదని దయచేసి ఫీల్ అవ్వద్దు. మిమ్మల్ని మరో చిత్రం ద్వారా నేను తిరిగి కలుసుకుంటాను. నేను మిమ్మల్ని మర్చిపోలేదు. మీ ఫోన్స్ తీయట్లేదని, మీ మెసేజెస్కి రెస్పాండ్ అవ్వట్లేదని దయచేసి తప్పుగా అర్థం చేసుకోవద్దు. నేను మరో చిత్రంకి కూడా నేను ప్రిపేర్ అవ్వాలి, వాటి పనుల్లో ఉన్నాను. రకరకాల ఇంకా పర్సనల్ పనులు కూడా ఉన్నాయి, వాటిల్లో ఉన్నాను. ఒక చిత్రాన్ని నిర్మించడం అని అంటే, తీయడం అని అంటే అది చిన్న విషయం కాదు అనే సంగతి నాతో పనిచేసిన ప్రతి ఒక్కరికి అర్థమై ఉంటుంది. ఒక సినిమా తీసి దాన్ని థియేటర్ వరకు తీసుకెళ్ళడం అంటే చిన్న అంశం కాదు. సంపూర్ణమైనటువంటి వ్యక్తి క్రాంతికిరణ్ గారి ద్వారా, ప్రొడ్యూసర్ క్రాంతికిరణ్ గారి సహకారంతో, సంపూర్ణ సహకారంతోనే ఈ చిత్రం మొత్తానికి బయటకు వచ్చింది. చెడ్డీగ్యాంగ్ తమాషా నా జీవితం. ఎన్ని సినిమాలైనా నేను భవిష్యత్తులో చేయొచ్చు, ఎన్ని పనులైనా చేయొచ్చు, ఏదైనా సంపాదించవచ్చు, సంపాదించకపోవచ్చు. కానీ చెడ్డీగ్యాంగ్ తమాషా నా ఆత్మ, నా సంపూర్ణ చిత్రం చెడ్డీగ్యాంగ్ తమాషా. చెడ్డీగ్యాంగ్ తమాషాలో నేను చేసినటువంటి, అలాగే డైరెక్ట్ చేస్తూ యాక్ట్ చేసినటువంటి జానీ క్యారెక్టర్ కూడా నాకు నా సంపూర్ణమైనటువంటి ఇష్టమైనటువంటి క్యారెక్టర్. సో నేను ఏదో మాట్లాడుతూ మళ్ళీ ఇంకో విషయంలోకి వచ్చాను. నాతో పనిచేసిన ప్రతి ఒక్కరూ, నన్ను కలవాలనుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా దయచేసి మీరు మీ వంతుగా ఏదో మీరు మెసేజ్లు అయితే పెట్టొచ్చు, నేను చూసుకుంటున్నాను, కానీ అందరికీ నేను రిప్లై ఇవ్వకపోవచ్చు. బట్ మిమ్మల్ని నేను మర్చిపోయానని మాత్రం అనుకోవద్దు దయచేసి. మరో చిత్రం ద్వారా ఖచ్చితంగా మిమ్మల్ని కలుసుకుంటాను. నాలాగా అంటే ఎంకరేజ్ చేయాలి అంటే, ప్రొడ్యూసర్స్ ఎంకరేజ్ చేయాలి అన్నా కానీ సంపూర్ణంగా వారికి వర్క్ తెలిసి ఉండాలి. నాకు సంపూర్ణంగా వర్క్ ఎంతవరకు తెలుసో కానీ నేను ఆ ప్రయాణంలో సినిమా చేయాలి అని అంటే సినిమా ప్రయాణం చాలా పెద్దది, చాలా పెద్ద ప్రయాణమే చేశాను. చిన్న చిట్టి కథల చింటూ అని మారుతి మీడియాలో ప్రవేశించి డైరెక్టర్ మన రాజేష్ పులి గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా వెళ్ళి అందులో ఉన్నటువంటి గంగాధర్ సౌండ్ ఇంజనీర్ కానీ, లేకపోతే మా అన్నయ్య తపస్వి అన్నయ్య కానీ, వీళ్ళందరి క్రాంతి కిరణ్ గారు కానీ, సంజయ్ కిషోర్ గారు నా గురువు గారు. నేను అక్కినేని గురుకులం ఇన్స్టిట్యూషన్లో ఇంటర్ అయ్యి యాక్టింగ్ అది నేర్చుకున్నాను. మా గురువు గారు దీక్షిత్ గారు. అక్కడి నుంచి మొదలైనటువంటి ప్రయాణం దాదాపుగా 15 సంవత్సరాల ప్రయాణం తర్వాత నేను చెడ్డీ గ్యాంగ్ చిత్రాన్ని చేశాను. డైరెక్ట్ చేస్తూ యాక్టర్గా మెయిన్ క్యారెక్టర్ చేశాను అని అంటే చాలా పెద్ద ప్రయాణం జరిగింది. చాలా అంశాలు నేర్చుకుని నేనేమి ఆషామాషిగా చేసినటువంటి చిత్రం కాదు చెడ్డీ గ్యాంగ్ తమాషా. చెడ్డీ గ్యాంగ్ తమాషాలో తమాషా ఉందేమో కానీ నా జీవితంలో బోల్డు అంశాలు వేరే ఉన్నాయి. మొత్తానికి నేను చెడ్డీ గ్యాంగ్ తమాషాని యూట్యూబ్లో రిలీజ్ అయిన తర్వాత అప్పుడు కష్టపడి కష్టపడి థియేటర్లో చూసుకొని ఏదో నన్ను నేను చూసుకుంటూ అదేదో ఆ భ్రమ వేరే ఇందులో ఉన్నాను. కానీ ఇప్పుడు తెలుస్తుంది యూట్యూబ్కి వచ్చిన తర్వాత ఈ చిత్రాన్ని చాలామంది యూట్యూబ్లో నుంచి ప్రేక్షకులు దాదాపుగా మిలియన్స్ ఆఫ్ పీపుల్స్ చూసేశారు. చాలా ఛానల్స్లో ఉంది ఈ చిత్రం. మిలియన్స్ ఆఫ్ పీపుల్స్ చూసేశారు ఈ చిత్రాన్ని. చూడండి, నాలాంటి వాళ్ళను ఎంకరేజ్ చేయండి అని అంటే ఎంకరేజ్ మీన్స్ ఎవరి టాలెంట్, ఆ టాలెంట్ నిజమైన టాలెంట్స్ని గుర్తించి ఇచ్చే అవకాశం వేరు. సో నిజమైన టాలెంట్ నాతో పాటు పనిచేసిన వాళ్ళకి కానీ నాలో కానీ ఇంకా సంపూర్ణమైనటువంటి టాలెంట్ ఉంది. చాలా మరిన్ని చిత్రాలు చేయాలనుకుంటున్నాను. సో నేను నా ప్రయాణంలో ఇప్పుడు ఎవరిని నేను దాదాపుగా మర్చిపోలేదు. నేను భవిష్యత్తులో కూడా అందరిని గుర్తుపెట్టుకుంటాను. దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు నా గురించి. ముఖ్యంగా ఈ చిత్రం ద్వారా నేను ఎవరికన్నా ఈ చెడ్డీ గ్యాంగ్ తమాషా చిత్రం చేస్తున్నప్పుడు నాకు మనస్ఫూర్తిగా నేను ఏమి ఎవరిని నేను హర్ట్ చేసింది లేదు. ఎవరినైనా అలా హర్ట్ చేసి ఉంటే I'm very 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 sorry, I'm very sorry. నన్ను ఎప్పుడు నేను నా అసలు పేరు వెంకటేష్, నా గురువుగారు సంజయ్ కిషోర్ గారు నాకు పెట్టింది వెంకట్ కళ్యాణ్ అనే పేరు మార్చి చిత్రసీమకు నీకు ఇది ఉపయోగపడుతుందని చెప్పి నాకు ఈ పేరునిచ్చారు. వెంకట్ కళ్యాణ్లో కళ్యాణ్ అన్నయ్య నాకు స్ఫూర్తి కాబట్టి, నాకు ఇష్టం కాబట్టి ఆయనలో నుంచి సగం తీసి నీకు బాగుంటుంది అని చెప్పి నాకు ఆ పేరు ఇచ్చారు. ఆయనకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మరో చిత్రం ద్వారా త్వరలో ప్రేక్షకులను కలుస్తాను. నమస్తే, నేను వెంకట్ కళ్యాణ్, డైరెక్టర్, యాక్టర్, అదేవిధంగా జనసేన కార్యకర్తని. జై హింద్.